Hi guys, Mahesh friends, ఈరోజు మనం డిఎస్సి సంబంధించి వచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే ప్రజాశక్తి పేపర్లో సీఎం సభలో డిఎస్సి సెగలు అని చెప్పి ఒక టైటిల్తో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. చంద్రబాబు సీరియస్, ఆరుగురు అరెస్ట్ అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీరుపై డిఎస్సి అభ్యర్థులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. తిరుపతిలో జరిగిన పేదరికంపై గెలుపు ముగింపులో ధన్యవాదాలు చెప్తున్న సమయంలో డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులు నినాదాలు అయితే చేశారు. We want justice, D S C పోస్టులు పెంచాలి అంటూ ప్లకార్డులతో నినదించారు. దీంతో సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. చదువుకున్నారు మీరు, క్రమశిక్షణ లేదా, బహిరంగ సభలో ఇలా అరుస్తారా అంటూ మండిపడ్డారు. ఏదన్నా ఉంటే వినతిపత్రం ఇచ్చి అడగండి, అంతే తప్ప రాద్ధాంతం చేయొద్దని చెప్పి మంచి మంచి పద్ధతి కాదని చెప్పి వేలు చూపిస్తూ హెచ్చరించారు. దీంతో పోలీసులు అభ్యర్థులను చెదరగొట్టి ఆరుగురిని అరెస్ట్ చేసి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం వారిలో కొందరు మీడియాతో మాట్లాడుతూ, మాకు క్రమశిక్షణ లేదా, ప్రైవేట్ స్కూల్లో పిల్లలకు పాఠాలు చెబుతున్నాం, ప్రతి విద్యార్థికి క్రమశిక్షణ గురించి తెలియజేస్తున్నాం, సీఎంకి లేదు క్రమశిక్షణ అంటూ మనకు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మీడియా ఎదుట కన్నీరు మున్నీరయ్యారు. రాష్ట్రంలో ఆరు లక్షల పైగా అభ్యర్థులు అయితే ఉన్నాం, ఇరవై మూడు వేల పోస్టులు అనేవి మనకు ఖాళీగా ఉన్నాయని ముఖ్యమంత్రి చెప్పారు. ఇప్పుడు ఏడు వేల పోస్టులు మాత్రం భర్తీ చేస్తే ఎలా? నాలుగేళ్లుగా మనకు డిఎస్సి పోస్టును భర్తీ చేయలేదు, వెయ్యి రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తున్నామని చెప్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఓకే, సో ఈ విధంగా మనకు చాలా కొంచెం రాద్ధాంతం అయితే జరిగింది కాబట్టి ఈ యొక్క డిఎస్సి సంబంధించి అభ్యర్థులు కూడా చాలా సీరియస్ అయితే అయ్యారు. సో డిఎస్సికి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగానే పోస్టులు ఉన్నప్పటికీ కూడాను కేవలం ఏడు వేల పోస్టులు భర్తీ చేస్తున్న వల్ల చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఓకే, సో తర్వాత మనకు చూసినట్లయితే సాక్షిలో వచ్చిన కథనం చూద్దాం. ఏం తమాషా చేస్తున్నారా, బీ కేర్ఫుల్ అని చెప్పి టైటిల్తో ఇచ్చారనమాట. న్యాయం చేయాలని కోరిన డిఎస్సి అభ్యర్థులకు ముఖ్యమంత్రి హెచ్చరిక అని చెప్పి ఉంది. అంతేకాకుండా యాభై వేల మంది ఎస్జిటీలు ఉంటే రెండు పోస్టులు భర్తీ చేస్తారా అని చెప్పి ఇన్ఫర్మేషన్, న్యాయం చేస్తారనుకుంటే అరెస్ట్ చేయించారని చెప్పి మరొక అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశారు. కాళ్ళు అరిగేలా తిరిగినా కనకరించలేదని చెప్పి రేఖ అనే అభ్యర్థి మనకు చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకు ఎన్నో ఉద్రిక్తల నడుమ ఎస్టర్డే మనకు ఈ యొక్క తిరుపతిలో సమావేశం అనేది, అంటే ఈ యొక్క సభ అనేది మనకు ముగిసింది. సో డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఎంతో ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల పైచిలుకు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నప్పటికీ కూడాను మనకు ఈ యొక్క సమయంలో కేవలం ఏడు వేల పోస్టులకు మాత్రమే ఈ యొక్క డిఎస్సి అనేది తీయడంపై అభ్యర్థులు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.